భూమి నీకేం కాదు, ఈ సమయంలోనే ధైర్యంగా ఉండాలి అని గగన్ కూడా వణుకుతూ మాట్లాడుతూ ఉంటాడు. మనం ఈ గండాన్ని గట్టెక్కుతాము భూమి, గట్టెక్కుతాము అని భూమిని హగ్ చేసుకుని గగన్ మాట్లాడుతూ ధైర్యం చెప్తూ ఉంటాడు. కేపీ గారు మీరు నిజం ఒప్పేసుకోవచ్చు కదా అని నయని అడుగుతూ ఉండటంతో చేయని నేరాన్ని నేనెందుకు ఒప్పుకుంటాను మేడం అని కేపీ అంటాడు. అయితే మీరు గెస్ట్ హౌస్ కి ఎందుకు వెళ్ళినట్లు అని నయని అడగటంతో సిగ్నేచర్స్ కోసం అని చెప్పాను కదా మేడం, అడిగిన ప్రశ్ననే మళ్ళీ మళ్ళీ ఎందుకు అడుగుతున్నారు అని కేపీ అంటాడు. అంతే అంటారా, సరే కానీ మీకు మీ రెండు ఫ్యామిలీస్ లో ఎవరంటే ఎక్కువ ఇష్టం అని నయని అడగటంతో కేపీ చాలా షాకింగ్ గా కోపంగా చూస్తూ ఉంటాడు. మీ పర్సనల్ అంటారా, అయినా కూడా ఏం పర్వాలేదు చెప్పొచ్చు, మీకు శారద ఇష్టం లేండి, నాకు తెలుసులేండి, శారదతో రోజు మాట్లాడడానికి కలవటానికి శరత్చంద్ర గారు అడ్డుగా ఉన్నారు, ఆయన అడ్డు తొలగించేసుకుంటే ఏక ఏ అడ్డు ఉండదని అనుకున్నారు, అందుకే శరత్ చంద్ర గారిని చంపబోయారు అని నయని అడగటంతో ఆ పని చేసేవాడిని అయితే ఎప్పుడూ ఆ పని చేసేవాడిని కదా మేడం అని కేపీ అంటాడు. మీకు అడ్జస్ట్ అయి బ్రతకడం అలవాటైపోయింది, అందుకే మీరు అడ్జస్ట్ అవుతూ వస్తున్నారు, అవమానాలు పడ్డం నాకేమీ కొత్త కాదు, ఆ ఇంట్లో మీని మీరే చెప్పారు కదా అని నయని అంటే అవును మేడం నాకు కొత్త ఏమీ కాదు అని కేపీ అంటాడు. అందుకే ఎన్ని రోజులని అలా అవమానాలు పడుతూ ఉంటారు, అవమానాలు పడి పడి ఏదో ఒక రోజు ఫ్రస్ట్రేషన్ వస్తుంది, అప్పుడు చంపాలన్నంత కోపం వస్తుంది, అలా కోపం వచ్చింది కాబట్టి మీరు చంపటానికి వెళ్ళారు అని నయని అంటే నాకు ఫ్రస్ట్రేషన్ వచ్చింది కానీ చంపాలన్నంత కోపం ఎప్పుడు రాలేదు మేడం, నేనైతే ఆ మర్డర్ అటెంప్ట్ చేయలేదు అని కేపీ చెప్తాడు. మీ ఇంట్లో రెండు కోట్లు మిస్ అయ్యాయి కదా అని నయని అడగడంతో కేపీ షాకింగ్ గా చూస్తూ ఉంటాడు. ఏంటి అంత షాకింగ్ గా చూస్తున్నారు, నేను కాన్సన్ట్రేషన్ చేస్తే ప్రతి విషయం కూడా నాకు తెలుస్తుంది, మీ ఇంట్లో రెండు కోట్లు పోవడంతో మీపై దొంగ అన్న ముద్ర పడింది, మీరు దానిని జీర్ణించుకోలేకపోయారు, అప్పటి నుంచి కోపంతో రగిలిపోతున్నారు, వారిలో మీరు వేరే వాళ్ళతో వారిలో మీరు వేరే వాళ్ళతో గొడవ పడడం, మీ పెద్ద కొడుకు మిమ్మల్ని కాపాడడం, మీరు ఫ్రస్ట్రేషన్ తో బాధతో కుంగిపోతూ ఉంటే అది చూడలేక మీ కొడుకు చెర్రి శరత్చంద్ర గారిని చంపటానికి ప్రయత్నించాడు ఆ చరణ్ అని నయని అంటే లేదు వాడు అలాంటి వాడు కాదు అని కేపీ చెప్తాడు. వాడు అలాంటి వాడు కాదు అని అంటే మీ పెద్ద అబ్బాయి గగన్ అలాంటి వాడు అని అర్థమా అని నయని అడగటంతో లేదు మా ఇద్దరు అబ్బాయిలు మంచి వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు అని కేపీ అంటే అయితే మీ కూతుర్లు ఎవరైనా చేసి ఉంటారా అని నయని అంటే మీరు నన్ను ఇరిటేట్ చేయటానికే ఇలా మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా నా పర్సనల్ విషయాలే, నాకు చెప్పాల్సిన అవసరం లేదు అని కేపీ అంటాడు. నా పిల్లలందరూ ఆనిముత్యాలే అని కేపీ చెప్పటంతో ఓ అందరూ ఆనిముత్యాలని చెప్తున్నారా, చెప్పటం వరకు కరెక్టే కానీ మీరే ఎవరు చేశారన్నది నిజం బయట పెడితే బాగుంటుంది, అదే లేకపోతే నేను హ్యాండిల్ చేశాననుకో చాలా వైల్డ్ గా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది అని నయని బెదిరిస్తూ ఉంటుంది. సరే నా పర్మిషన్ లేకుండా మీరు సిటీ దాటి వెళ్ళకూడదు, వెళ్ళండి అని నయని చెప్పడంతో కేపీ అక్కడి నుంచి బయటికి వచ్చేస్తూ ఉంటాడు. అప్పుడే మీరా దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఎక్కడ ఉన్నారండి అని అడగటంతో ఇప్పుడే ఏసీపీ ఆఫీస్ నుంచి బయటికి వస్తున్నానని కేపీ చెప్తాడు. ఏమండి భూమిని కిడ్నాప్ చేశారండి, వెంటనే వెనక్కి వెళ్ళి పోలీసులకి కంప్లైంట్ ఇవ్వండి అని మీరా ఏడుస్తూ చెప్పటంతో, అందుకే నేను భూమిని తీసుకురావద్దని చెప్పాను, చూడు ఇప్పుడు ఏం జరిగిందో, నీ వల్లే ఇదంతా. సరే ఇంటికి వస్తున్నాను, ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేయాలని ఆలోచిద్దామని కంప్లైంట్ ఇవ్వకుండానే కేపీ ఇంటికి వచ్చేస్తూ ఉంటాడు. అసలు ఆ గగన్ గాడికి భూమిని కిడ్నాప్ చేశామని ఎలా తెలిసింది అని అపూర్వ తల పీక్కుంటూ ఉంటుంది. చూడమ్మాయి, నేనైతే ఆ గగన్ గానికి చెప్పలేదు, నీకు నక్షత్ర ఉంది కదా అదే చెప్పి ఉంటుంది అని గోరింటాకు అనడంతో, కానీ నక్షత్ర కూడా ఆ విషయం తెలీదు కదా అని అపూర్వ అంటుంది. నేనే చెప్పాను అమ్మాయి, నిన్న భూమి ప్రాణాలు తీయబోతూ ఉంటే నేనే అడ్డు అడ్డుకొని మీ అమ్మనే కలుపు మొక్క పీకేసినట్టు పీకేస్తుంది, నీకెందుకు శ్రమ అని చెప్పాను అని గోరింటాకు అంటుంది. వెంటనే అపూర్వ గోరింటాకు వీపు బాధేస్తుంది. ఆగమ్మాయి, ఏదో నేను ఫ్లోలో చెప్పాను అంతే, నేనేమీ కావాలని చెప్పలేదు, అలిగో నక్షత్ర వస్తుంది, నన్ను పీకినట్లే రెండు పీకి మాట్లాడు అని నక్షత్ర గోరింటాకు అంటుంది. ఏ నక్షత్ర, నీకు అసలు బుద్ధుందా? ఆ గగన్ గాడికి భూమిని కిడ్నాప్ చేశామని ఎందుకు చెప్పావే అని అపూర్వ తిడుతూ ఉంటే, గగన్ బావ మీద ఉన్న ప్రేమతో ఏదో ఫ్లోలో నిజం చెప్పేశాను మమ్మీ, అయినా కూడా ఇప్పుడు వచ్చిన నష్టం ఏమీ లేదు. మియాపూర్ అవుట్స్కట్స్ లో ఒక ఫ్యాక్టరీ ఉంది, అక్కడ కోల్డ్ స్టోరేజ్ ఉంది, అక్కడ భూమి గదిలోకి వెళ్ళగానే నేను బయట గడియ పెట్టేసి వచ్చేసాను, ఉదయానికల్లా గడ్డ కట్టుకొని భూమి ప్రాణాలు కోల్పోతుంది, కాబట్టి నువ్వేమీ బాధపడకు మమ్మీ అని నక్షత్ర అన్నంతో, అవునా నువ్వు చెప్తున్నది నిజమా, అయితే భూమి ప్రాణాలు పోతాయి, రా లోపలికి రా అని అపూర్వ అంటుంది. హలో ఎవరైనా ఉన్నారా అని గగన్ కేకలు పెడుతూ ఉంటాడు. భూమి స్పృహ కోల్పోవడంతో భూమి భూమి అని గగన్ పిలుస్తూ భూమికి లిప్ కిస్ పెట్టేసి బీడిని ఇవ్వటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా గగన్ లిప్ కిస్ ఇవ్వటంతో భూమికి కాస్త స్పృహ వస్తుంది. భూమి భూమి నీకేమి కాదు, ఇలాగే కూర్చొని ఉండు భూమి, డోర్ నేను డోర్ ఓపెన్ చేస్తాను భూమి అని డోర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ డోర్ ని పగలగొట్టడానికి గగన్ ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక్కడేమో భూమి వణికిపోతూ ఉంటుంది. తర్వాత మీరా వదిన వదిన అంటూ చాలా కంగారు పడుతూ ఇంటికి వస్తుంది. వదిన వదిన భూమిని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకువెళ్లారంట అని జరిగిన విషయం మొత్తం కూడా మీరా చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అవునా మీరా, నువ్వు బాగానే ఉన్నావు కదా, భూమికి ఏమీ కాదు, నేను ఇప్పుడు ఉండు ఇప్పుడే నేను పోలీసులకి చెప్తాను అని ఫోన్ చేసి, సార్ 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 మా అమ్మాయి భూమి ఉంది కదా, ఎవరో కిడ్నాప్ చేశారంట సార్, మా మీరాని హాస్పిటల్ కి తీసుకువెళ్తూ ఉంటే కొంతమంది రౌడీలు వచ్చి తీసుకురా తీసుకువెళ్లారంటే ఎస్ఐ గారు, ఎలాగైనా సరే మా భూమిని కాపాడి తీసుకురండి ఎస్ఐ గారు అని అపూర్వ మాట్లాడుతూ ఉంటుంది. అలాగే ఎస్ఐ గారు మా భూమికి ఏమీ కాకూడదు అని ఫోన్ పెట్టేసి నేను ఎస్ఐ గారికి చెప్పాను, పోలీస్ ఫోర్స్ నంతా తీసుకెళ్లి ఉదయానికల్లా భూమిని తీసుకొస్తారంట, నువ్వు ఏడవకు మీరా అని అపూర్వ చెప్తుంది. మీరాని లోపలికి తీసుకువెళ్ళండి అని అపూర్వ చెప్తుంది. రా మీరా రా అని మీరాని గదిలోకి తీసుకువెళ్ళగానే మీరా తలకి కట్టేంటి ఏమైందని కేపీ అడుగుతూ ఉంటే, ఏమండి భూమి అండి భూమి అండి అని మీరా ఏడుస్తూ ఉంటుంది. కేపీ నేను నీకు అన్ని తర్వాత చెప్తాను, మీరా రెస్ట్ తీసుకోవాలి అని మీరాని గదిలో పెట్టేసి బామ్మ కేపీని పక్కకు లాక్కు వస్తుంది. నక్షత్ర అపూర్వ ఇద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు బామ్మ మొత్తం వినేసి ఉంటుంది. మియాపూర్ అవుట్స్కట్స్ లో ఒక కోల్డ్ స్టోరేజ్ ఉంది, అక్కడ భూమిని బంధించి వచ్చాను అని నక్షత్ర చెప్పిన మాటలు మొత్తం అన్నిటిని కూడా బామ్మ కేపీకి చెప్తుంది. వీళ్ళు అలాంటి వాళ్ళేనమ్మా, వీళ్ళు అసలు మనుషులే కాదు, రాక్షసులు మనుషుల ప్రాణాలు తీయటం అంటే వీళ్ళకి అసలే లెక్కే లేదు. కాబట్టి ఈ నిజం మనకు తెలిసిందంటే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది. ఈ విషయం ఎవరికి చెప్పకు, నేను భూమిని కాపాడి తీసుకొస్తాను అని కేపీ చెప్పటంతో అలాగే నువ్వు త్వరగా వెళ్ళు అని భూమి బామ్మ అంటుంది. ఇక కేపీ వెంటనే బయలుదేరి ఆ ఏరియాకి వచ్చేస్తాడు. ఎక్కడ ఫ్యాక్టరీ ఉందా అని కార్ని ఆపుకొని చుట్టుపక్కల మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక గగన్ కూడా వణికిపోతూ ఒకవైపు భూమిని హక్ చేసుకొని మనం చచ్చిపోబోతున్నాము, ప్లీజ్ హెల్ప్ మీ, ఎవరైనా ఉన్నారా అని అరుస్తూనే మనం చచ్చిపోబోతున్నాం అని చాలా బాధపడుతూ భూమిని చూసుకుని బాధపడుతూ ఉంటాడు. కేపీ ఆ ఫ్యాక్టరీ బయట చుట్టూ వెతుకుతూ ఉంటాడు. అప్పుడే హలో ఎవరైనా ఉన్నారా అన్న గగన్ మాటలు వినపడి వెంటనే ఆ కోల్డ్ రూమ్ ఉన్న దగ్గరికి వస్తాడు. ఏంటి గగన్ కూడా ఇక్కడే ఉన్నాడా, ఇది కోల్డ్ రూమే కదా అని కేపీ చూసుకుంటూ ఉంటాడు. అయితే బయట తాళం వేసి ఉండటంతో అది తీయటానికి కేపీకి చేత కాదు. హలో ఎవరైనా ఉన్నారా, తలుపు తెరవండి తలుపు తెరవండి అని గగన్ అరుస్తూ ఉంటాడు. ఇక కేపీ కూడా తలుపుపై కొడుతూ సౌండ్ చేస్తూ ఉంటాడు. ఎవరో వచ్చినట్లున్నారు, తలుపు తెరవటం లేదేంటి అని గగన్ అనుకుంటూ ఉంటాడు. ఇక కేపీ పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి అక్కడ గుణపం లాంటిది ఒకటి పడి ఉంటే అక్కడ తీసుకొని మళ్ళీ కోల్డ్ రూమ్ దగ్గరికి పరుగులు పెడుతూ వస్తూ ఉంటాడు. మేము చచ్చిపోయేలా ఉన్నాం, డోర్ ఓపెన్ చేయండి అని మళ్ళీ గగన్ భూమి దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళి భూమిని హక్ చేసుకొని చాలా అరుస్తూ ఉంటాడు. అప్పుడే కేపీ ఆ గుణపంతో ఆ తాళంని పలగొట్టేసి గగన్ బయటికి వచ్చే లోపలే అక్కడ నుంచి కనిపించకుండా పరుగులు పెట్టి పక్కకు వెళ్ళి వచ్చేస్తాడు. ఇక గగన్ ఆ డోర్ ని ఓపెన్ చేసి బయటికి వచ్చి ఎవరబ్బా డోర్ ఓపెన్ చేశారని చుట్టూ చూసుకుంటూ ఉంటాడు. భూమి ఏమో ఇంకా గదిలోనే ఉంటుంది. రేపటి ఎపిసోడ్ లో ఇక భూమికి ఇక భూమికి చలివంట చలిమంట వేసి మరి గగన్ ప్రాణాలు కాపాడతాడు.